వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో దిగిపోతోంది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తోంది అన్నటువంటి కాన్సెప్ట్ జనంలోకి బాగా వెళ్ళటం మూలంగా అధికారులు వచ్చి తెలుగుదేశం వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేస్తున్నారు, మమ్మల్ని చూసి చూడనట్టు పోండి, ఏ ప్రభుత్వం ఉన్నా మేము ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తాం కానీ మాకు పార్టీలతో సంబంధం లేదన్నారంటూ మొన్న ఈ మధ్యన ఆంధ్రజ్యోతి ఒక కథనాన్ని ప్రొజెక్ట్ చేసుకొచ్చింది. అది ముందు ఉందో లేదో తెలియదు కానీ ఆ తర్వాత మాత్రం ఖచ్చితంగా నడుస్తుంది. అయితే ఇక్కడ పుట్టి టీడీపీతోనే లేరు, కొంతమంది అధికారులు అటు వైసీపీ వాళ్ళతోనూ ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, ఇటు టీడీపీ వాళ్ళతోనూ ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే ఎందుకు వచ్చిన గొడవ మనం అన్నటువంటి. ఇప్పుడు వాస్తవంగా ఇవాళ అరెస్టులు కఠినంగా జరగకపోవడానికి అటు వైసీపీ వాళ్ళని కానీ టీడీపీ వాళ్ళని కానీ కారణం అదే. ఎందుకు అంటే ఎవరితో ఎందుకు వచ్చిన గొడవ మనం, మనం ఎందుకు చేతులు కాల్చుకోవడం? ఈవెన్ పోలీసుల మీద దాడి జరిగితే కూడా కేసులు పెట్టలేదు. ఎందుకంటే రేపు పొద్దున్న తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారని తెలుగుదేశం వాళ్ళు మీద కేసు